అందరికీ నమస్కారం. భారీగా మోసపోయిన జగన్ పట్టుబడ్డ సొంత నేత. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పోసాని కృష్ణమురళి ప్రతి ఒక్కరికి సుపరిచితమే. అయితే కృష్ణమురళి తాజాగా ఓ సంచలన నిర్ణయాన్ని తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఇక నుంచి తాను రాజకీయాలకు వీడ్కోలు చెప్పడమే కాకుండా ఇక నుంచి రాజకీయాల గురించి అసలు మాట్లాడనని, తనకు ఏ పార్టీతోనూ సంబంధం లేదని పోసాని కృష్ణమురళి వెల్లడించారు. ఇప్పటి నుంచి తన ఆఖరి శ్వాస వరకు కుటుంబం కోసం మాత్రమే బతుకుతానంటూ వెల్లడించారు. ఏ పార్టీ గురించి, నాయకుడి గురించి రాజకీయాలు మాట్లాడనంటూ స్పష్టం చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ పై అనుచిత విమర్శలు చేశారని ఆరోపిస్తూ గత కొద్ది రోజులుగా అతనిపై ఏపీ వ్యాప్తంగా కూటమి నేతలు కేసులు పెడుతున్న సంగతి తెలిసిందే. కాగా పోసాని గత ప్రభుత్వంలో ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా వ్యవహరించారు. బెదిరింపులు, కేసులు తనకు కొత్త కాదంటూ వెల్లడించాడు. ఎన్నో సంవత్సరాల కిందటే చంపేస్తామంటూ కేసులు పెడతామని ఎంతో మంది బెదిరించారంటూ పోసాని అన్నారు. వాటన్నిటికీ నేను భయపడేదే వాడినైతే రాజకీయాలకు దూరంగా ఉండేవాడినని అన్నారు. నిజంగా తాను బూతులు మాట్లాడి వ్యక్తిగత విమర్శలు చేసేవాడినని భావిస్తే నారా లోకేష్ తనకు ఎందుకు టీడీపీలోకి ఆహ్వానిస్తున్నారని ప్రశ్నించాడు పోసాని కృష్ణమురళి. ఎన్నికల ఫలితాలు రాకముందే లోకేష్ తనకు ఆఫర్ ఇచ్చాడని, మంచి పదవి ఇస్తానని అన్నట్లు చెప్పుకొచ్చాడు. దీంతో పోసానిపై సినిమాలోనే కాదు రాజకీయాల్లో కూడా టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. రాంగ్ టైంలో రాంగ్ స్టేట్మెంట్ పోసాని కృష్ణమురళి ఇచ్చారు. మొన్నటి వరకు వైసీపీకి మద్దతుగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఇప్పుడు ఎవరు ఊహించని విధంగా రాజకీయాలకు గుడ్ బై చెప్పి తన కెరీర్ ప్రమాదంలో వేసుకున్నాడు పోసాని అని అందరూ అంటున్నారు. అయితే దీంతో పోసాని కృష్ణమురళిపై అందరూ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Thank for watching friends.